Hi, hello, welcome to Jai Mudiraj Media. Mudiraj ముద్దుబిడ్డ మక్తల్ నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీ వాకిటి శ్రీహరి ముదిరాజ్ గారికి మంత్రి పదవి వచ్చిన సందర్భంగా నిజామాబాద్ ముదిరాజ్ ముద్దుబిడ్డ మాజీ ఎంపీపీ శ్రీ ఉమ్మడి గోపి గారి ఆధ్వర్యంలో నిజామాబాద్ ముదిరాజ్ సభ్యులు అభినందనలు తెలిపి శాల్వా మరియు పుష్పగుచ్చముతో సన్మానించడం జరిగింది. తదనంతరం సభ్యులతో మంత్రి గారు ఆత్మీయంగా పలకరించడం జరిగింది.
నిజం. నీది ఎక్కడ? అది చెప్పు, కాన్స్టిట్యూన్సీ పేరు చెప్పండి. చెప్పు. నిజామాబాద్ రూరల్. నీదన్నా? ఇక్కడ ఇది అన్ని నిజామాబాద్ మొత్తం టీం అంతా అంతా నిజామాబాద్. నీ పేరు చెప్పు. గంగారం.
ముందుకెళ్ళి
ఏం పేరురా? గంగారం. ఇట్లా మాట్లాడాలి. బాల్కొండ. అంతా బాల్కొండేనా? నీవా? ఏ ఊరు? లింబాద్రి. కొత్త పేరు. రామన్నపేట కాదు నీ పేరు. అనిల్. రామన్నపేట అంటే అనిల్. గణేష్ అన్న బాల్కొండ. నువ్వు కూడా అమ్మ వస్తున్నావా? నీ పేరునా? శంకర్. సుభాష్. దర్పణ్. జనరల్గా మా సైడ్ పేర్లకు మీ సైడ్ పేర్లకు ఆధ్యాత్మికం మాకు చాలా ఎఫెక్టెడ్. అంటే మా ఒక సపోజ్ గుడి ఉంది, ఆ గుడికి సంబంధించిన పేర్లు వచ్చేస్తాయి. ఏ పేరునా? వచ్చినా? Okay okay. చూడు, అప్పుడు చెల్లనే, ఇప్పుడు చెల్లనే, ఎలా మారిందా సీననా? ఓకే. ఏ పేరునా? అరుణ్ అన్న. జక్కనపల్లి. జక్కనపల్లి ఊరుంది. ఈ మండలం పేరు మా దగ్గర ఊరు జక్కనపల్లి ఊరుంది. నా కాన్స్టిట్యూన్సీ లేదు. నీ పేరు? అరే మన కూలి పెట్టేందుకు నాకు తెలుసు. నేను మహారాష్ట్ర బతుకు చేసిన 11 ఏళ్ళు మహారాష్ట్ర ఉన్నా. ఆడ మహారాష్ట్ర మన కూలి అంటారు అక్కడ. నీ పేరునా? ఇక్కడ నిజామాబాద్.
రూరల్ అన్న.
Sudarshan, Sudarshan, very nice, very nice. దా కూలి. ముందుగా రాహుల్ గాంధీ గారి ఆలోచన విధానం, ఈ దేశంలో వెనుకబడ్డ జాతులు, వెనుకబడ్డ తరగతులు పార్లమెంట్ కానీ అసెంబ్లీ కానీ కడప తొక్కని జాతులు చాలా ఉన్నాయి. వాళ్ళందరినీ గుర్తించి, గ్రహించి, లెక్కగట్టి వాళ్ళకు కూడా విద్య, వైద్య, ఉద్యోగ, రాజకీయ అవకాశాలలో ముందుకు తీసుకురావాలనే ఉద్దేశంతో తీసుకున్నటువంటి నినాదం జిస్ దేశ్ మే is దేశ్ మే జిత్ని జిన్కి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి తెలంగాణలో కూడా ప్రీతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఈ విషయాన్ని అసెంబ్లీలో కుల గణన చేసి ఎస్సీలు ఎంత, ఎస్టీలు ఎంత, బీసీలు ఎంత, బీసీలలో మిగతా వర్గాలు ఎన్ని, ఓసీలు ఎంత, మైనార్టీలు ఎంత అని చెప్పి తేల్చినటువంటి సందర్భాన అథెంటిక్గా, అఫీషియల్గా గతంకించి చాలా సంవత్సరాలకించి ముదిరాజులు మేము పెద్ద సంఖ్యలో ఉన్నాం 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 అని అనడమే తప్ప ఎంత ఉన్నాం అనేటువంటి సంఖ్య మనకి ఎప్పుడు కూడా అథెంటిక్గా రాలే. చెప్పుకుంటున్నాం అంతే, ఎవరికి వారు చెప్పుకుంటున్నాం. కానీ ఈసారి సైంటిఫిక్గా, స్టాటిస్టికల్గా మొత్తం లెక్క తీసినటువంటి సందర్భాన మరి బీసీలు ఎక్కువ శాతం ఉన్నారని, బీసీలో ఈ ముదిరాజుల కులస్తులు ఎక్కువ ఉన్నారని చెప్పి ప్రభుత్వం అఫీషియల్గా అనౌన్స్మెంట్ చేసిన సందర్భాన ముదిరాజులందరి తరఫు నుంచి కూడా ముఖ్యమంత్రి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. పొన్నం ప్రభాకర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. యావత్ క్యాబినెట్ కూడా దీన్ని సబ్ కమిటీ, సబ్ క్యాబినెట్ ఏర్పాటు చేసి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి అధ్యక్షతన జరిగినటువంటి ఈ సందర్భాన్ని ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వెనుకబడ్డ జాతుల్లో మరి కుల వృత్తులు దాని మీదనే ఆధారపడుతున్నటువంటి చాలా జాతుల మనం ఒకవేళ లిస్ట్ తీసుకుంటే ముదిరాజులకు సంబంధించినటువంటి చేపలు కానీ లేకపోతే ఇతరత్ర ఆర్థిక పరంగా బలంగా ఎదగడానికి అవకాశాలు చాలా తక్కువ ఉన్న సందర్భాల్లో చితికిలబడ్డటువంటి ముదిరాజులు లేదా ఇబ్బందులు పడుతూ ఆర్థిక స్థితిగతులను ఎదుర్కోలేని ముదిరాజులకు కూడా ఒక మంచి అవకాశాలు ఇవ్వని చెప్పేసి చాలా సందర్భాల్లో ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించడం కూడా జరిగింది. తో పాటు ఇంకొక మాట, ఖచ్చితంగా ఎన్నో ఏండ్లకించి కలైనటువంటి ఈ ముదిరాజులది బీసీ D/19కి A/1కి తీసుకొస్తే వాళ్ళ పిల్లల జీవితాలను బాగుపడతాయి, మరి వాళ్ళ ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి అనేటువంటి మాట చాలామంది ఒక దశాబ్దాల కాలంలోకించి పోరాటం చేస్తూ ఉన్నారు. ఆ విషయంలో కూడా ముఖ్యమంత్రి గారిని కలవడం జరిగింది, క్యాబినెట్కి విన్నవించడం జరిగింది. నేను అనుకుంటున్న దానికి సంబంధించి ఒక మంచి రిజల్ట్ వస్తుంది. అది ఇప్పుడు గతంలో ఉండే గవర్నమెంట్ దగ్గర ఉందని కొంతమంది, కోర్టులో ఉందని కొంతమంది, తీరా చూస్తే గవర్నమెంట్ బీసీ కమిషన్ డిక్లేర్ చేసి దాని ప్రకారం నిర్ణయాలు తీసుకోవడానికి కొంత లోతైన సబ్జెక్ట్ అందరితో కలుపుకొని సాధ్యమైనంత వరకు ఈ వెనుకబడ్డ కులాలకు సంబంధించిన అంశంలో ముదిరాజులకు సంబంధించిన అంశం వస్తే వాళ్ళ జీవితాలు బాగుపడడానికి ఏవైనా నిర్ణయాలు తీసుకునేటువంటి అవకాశం వచ్చినప్పుడు ఖచ్చితంగా ఆ కుల బిడ్డనైన నేను ఆ సందర్భాన్ని వాడుకొని మనందరికి కూడా, మన పిల్లలకందరికీ కూడా మంచి విధంగా ఒక మంచి అవకాశాన్ని కలిగించే విధంగా కల్పించాలని కోరుకునే సందర్భం వస్తే ఖచ్చితంగా ఆ సందర్భాన్ని ఉపయోగించుకొని మన జాతి కోసం 100% మంచిగా ఆర్థికంగా, ఆలోచన పరంగా, విద్యా ఉద్యోగాల పరంగా మన జాతికి మంచి చేసే సందర్భం వచ్చినప్పుడు ఖచ్చితంగా నిర్ణయాలు తీసుకునే పద్ధతిని కొనసాగిస్తామని తెలియజేసుకుంటూ అందరూ కూడా బాగుండాలి, ఆర్థికంగా ఎదగాలి. ముద్రా సోదరులకు తెలియజేస్తూ ఉన్న సంఖ్య ఎక్కువ ఉన్నాం. మన జీవితాల్లో మార్పు రావాలంటే సరే సంపాదన స్టార్ట్ అయ్యే కంటే ముందు ఖర్చు తక్కువ చేసుకోవడం, దట్టు మన పిల్లల్ని చదివించుకోవడం, ఈ రెండు ప్రధానమైన అంశాలు నాకు తెలిసినంత వరకు. పిల్లల్ని ఎంత మీరు కడుపు కట్టుకొని చదివించాల్సిన అవసరం ఉంది. లేకపోతే మీరు ఎన్ని ఆస్తులు ఇచ్చినా, ఎన్ని అంతస్తులు ఇచ్చినా ఒకవేళ వాడు సమర్థుడు కాలేదు, చదువుకోలేదు అనుకుంటే మీరు ఇచ్చిన ఆస్తుల్ని కరగొట్టేసే సందర్భాలు వస్తాయి. ఈ ప్రపంచ నడవడిక నేర్పించాలా, చదువు నేర్పించాలా, చదువు ఈ విద్యా బుద్ధులు చూసి ఒక సక్రమైన సంస్కారమైనటువంటి జీవనం జరిగే విధంగా మన పిల్లల్ని ముందు తీసుకొని పోవాలి చదువు అంటే ఆ ముద్రలందరూ కూడా బాగుండాలి. మరి ఆ రాష్ట్రంలో కులగణన తర్వాత ఒక పెద్ద ఉద్యమం జరిగి ఒక ముదిరాజు బిడ్డకు కూడా మంత్రివర్గంలో చోటు ఇవ్వాలనేటువంటి ఆలోచన క్యాబినెట్కి, ముఖ్యమంత్రి, ముఖ్యంగా ముఖ్యమంత్రి గారికి, అధిష్టానానికి, రాహుల్ గాంధీ గారికి, సోనియా గాంధీ గారికి వచ్చింది. కాబట్టి మన రాష్ట్రంలో ఉన్నటువంటి ముదిరాజులందరి పక్షాన గవర్నమెంట్కి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈ చక్కటి అవకాశాన్ని 100% ఏ సందర్భం వస్తే ఆ సందర్భంలో మన జాతి కోసం కూడా ఒక ప్రయత్నం చేస్తా, వెనుకబడ్డ కులాల కోసం ప్రయత్నం చేస్తా, వెనుకబడ్డ షెడ్యూల్ కులాల కోసం కూడా ప్రయత్నం చేస్తా. అందరం కూడా మంచిగా జీవన విధానం గడపాలన్నది నా కోరిక. కాబట్టి దీనిలో ఎక్కడ ఎప్పుడు ఏ అవకాశం వచ్చినా కూడా వెనుక అడుగు వేసే ప్రసక్తి లేదని తెలియజేసుకుంటూ ముదిరాజు బంధువులందరికీ కూడా మరి మంచిగా ముదిరాజు ఛానల్ ఏర్పాటు చేసి, మీడియా ఏర్పాటు చేసి వాళ్ళ జీవన విధానాన్ని తెలంగాణ రాష్ట్రానికంతా చూపించే విధంగా ఒక కార్యక్రమం తీసుకున్నారు. కాబట్టి ఈ నిర్వాహకులకు కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you.
Jai Mudra.